శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయ స్వామి వారి బల పరాక్రమాల గురించి, ఆంజనేయ స్వామి వారి అనుగ్రహ శక్తి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రామాయణంలో చెప్పినట్లు మనిషిగా ఈ భూమండలంపై అవతారాన్ని స్వీకరించిన రామచంద్రమూర్తికి సేవ చేసుకోవడం కోసం సమస్త దేవతలు వారి వారి అంశతో ఈ భూమండలంపై అవతరించారు. అదేవిధంగా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క అంశతో, శివుని యొక్క అంశతో ఈ భూమండలంపై అవతరించిన స్వరూపం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎక్కడెక్కడ దర్శనమిస్తారో, ఎక్కడెక్కడ ఆంజనేయ స్వామి వారి దర్శనం కలుగుతుందో, ఎవరికి ఆంజనేయ స్వామి వారి దర్శనం కలుగుతుందో వారికి సమస్త మంగళాలు కూడా కలుగుతాయి. రామాయణంలో సీతాన్వేషణలో రామచంద్రమూర్తికి, లక్ష్మణస్వామికి హనుమత్ దర్శనం అయిన తర్వాతే ఆంజనేయ స్వామి వారి దర్శనం తరువాత సుగ్రీవుని యొక్క మిత్రత్వంతో రామచంద్రమూర్తికి మంగళాలు ప్రారంభమవుతాయి. చనిపోవలసిన వారు కూడా బ్రతుకుతారు. ఆంజనేయ స్వామి వారి వాక్పటుత్వం, స్వామివారి బుద్ధి కుశలత అలాంటిది. అందుకే ఆంజనేయ స్వామి వారిని ప్రార్థిస్తూ అలాంటి బుద్ధిని, వాక్పటుత్వాన్ని, బలాన్ని ఇవ్వమని బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ లభేత్ అని ఆంజనేయ స్వామిని బుద్ధిలోను, వాక్కులోను, యశస్సులోను, ధైర్యంలోను వారిని మించిన వారు ఎవరూ లేరు. రామాయణంలో మనం పరిశీలిస్తే అన్నగారైన వాలి వల్ల ప్రాణభయంతో చెట్టు నుండి చెట్టుకు, కొండ నుండి కొండకు అలా సుగ్రీవుల వారు తిరుగుతూనే ఉంటారు. చివరకు ఆంజనేయ స్వామి వారి సలహా మేరకు ఋష్యమూక పర్వతంపై వాలి రాలేడు అనే సంగతిని తెలిపిన తర్వాత సుగ్రీవుల వారు యొక్క ప్రాణాలు, సుగ్రీవుని యొక్క ప్రాణభయం తగ్గి ఆ ఋష్యమూక పర్వతంపైనే ఉండి వాలి వలన ప్రాణభయాన్ని పోగొట్టుకొని జీవించారు. అదేవిధంగా సీతమ్మ అన్వేషణలో రావణాసురుడు మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ సీతమ్మను బాధ పెడుతూ ఉంటే సీతమ్మ తన యొక్క శోకాన్ని తట్టుకోలేక తన యొక్క జడముడితోనే చెట్టు కొమ్మకు ఉరివేసుకుంటూ ఉంటే తల్లిని ఎలా రక్షించుకోవాలో తెలియక ఆంజనేయ స్వామి రామకథను ఇలా ప్రారంభిస్తారు. అయోధ్య నగరాన్ని పరిపాలించే దశరథ మహారాజు గారికి సంతానం లేదు అని పుత్రకామేష్టి యాగం చేసి కౌసల్య, సుమిత్ర, కైకేయిలందు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అనే సుపుత్రులను పొంది రాజ్యాన్ని సంతోషంగా పరిపాలిస్తుండగా యాగ రక్షణార్థం విశ్వామిత్రుల వారు దశరథ మహారాజు దగ్గరకు వచ్చి రామ లక్ష్మణులను తన వెంట తీసుకెళ్లి సకల అస్త్రశస్త్రాలను నేర్పించి తాటకను వధింపజేయించి మిథిలా నగరానికి తీసుకెళ్లి శివధనుర్భంగం చేయించి సీతమ్మ అనే మహా సౌందర్యవతిని వివాహం చేసుకునేటట్టు చేసి సుగుణాభిరాముడిగా, కళ్యాణరాముడిగా తీర్చిదిద్దారు విశ్వామిత్రుల వారు. అలా సుగుణాభిరాముడికి రాజ్యభారాన్ని అప్పగించాలని దశరథ మహారాజు గారు నిర్ణయించగా, కైకేయికి ఇచ్చిన 2 వరాలకు కట్టుబడి, సత్యానికి కట్టుబడి దశరథ మహారాజు రాముణ్ణి 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలన్న విషయం తెలుసుకున్న రామచంద్రమూర్తి నారచీరలు ధరించి సీతాసహితుడుగా, లక్ష్మణ సమేతుడుగా అరణ్యవాసానికి వెళ్తే, ఆ అరణ్యవాసంలో సీతమ్మను రావణాసురుడు అనే రాక్షసుడు అపహరిస్తే, సీతమ్మ యొక్క జాడను తెలుసుకోవడం కోసం రామ లక్ష్మణులు వెళ్తూ ఉండగా సుగ్రీవుడు అన్న వాలి చేత రాజ్య బహిష్కారం చేయబడ్డ సుగ్రీవుణ్ణి అగ్నిసాక్షిగా మిత్రుడిగా స్వీకరించి ఒక్క బాణంతో అధర్మంతో ఉన్న వాలిని సంహరించి కోట్ల సైన్యంతో ఉన్న వానర రాజ్యాన్ని సుగ్రీవుడికి అప్పగిస్తే, దానికి కృతజ్ఞతగా రామచంద్రమూర్తి యొక్క పత్ని సీతమ్మదేవి యొక్క అన్వేషణలో కొన్ని కోట్ల మంది వానరాలను ఉపయోగించి సీతమ్మ జాడను కనుగొనడానికి 8 దిక్కుల వానర సైన్యం బయలుదేరితే, అందులో దక్షిణ దిక్కుగా హనుమ అనే పేరు కలిగిన నేను దక్షిణ సముద్రాన్ని దాటి లంకా నగరానికి చేరుకొని సీతమ్మ యొక్క జాడను కనుగొనడానికి వెతుకుతూ ఉంటే ఒక అశోకవనం చెట్టు కింద రామచంద్రమూర్తి తెలిపిన గుర్తులతో కలిగిన సీతమ్మ తల్లిని నేను చూస్తున్నాను అని చెప్పగానే, ఎవర్రా ఇది రామనామాన్ని రామకథను చెబుతున్నది అని సీతమ్మ తల్లి చెట్టుపైనున్న ఆంజనేయ స్వామిని చూసి తన జుట్టును తానే విడిపించుకొని చనిపోవాలి అనే ఆలోచనను తీసివేసి తన ప్రాణాలను రక్షించుకునేటట్లు చేసిన ఆంజనేయ సకల మంగళప్రదాయకం. అలా సీతమ్మ యొక్క ప్రాణాలను ఆంజనేయ స్వామి కాపాడారు. తన యొక్క వాక్కు చేత సీతమ్మ వారి యొక్క శోకాన్ని తగ్గించి రామచంద్రమూర్తి యొక్క సౌందర్యాన్ని, సందేశాన్ని తెలియజేస్తారు. అలాగే రామరావణ యుద్ధంలో ఇంద్రజిత్తు వేసిన బాణాలకు కొన్ని కోట్ల మంది వానర సైన్యం నేలకు ఒరిగితే 3000 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిమాలయ పర్వతానికి వెళ్ళి గంధమాదన పర్వతాన్ని తీసుకొచ్చి కొన్ని కోట్ల వానరాల యొక్క ప్రాణాలను కాపాడారు. అలాగే ఇంద్రజిత్తు వేసిన శక్తి అనే ఆయుధానికి నేల కొరిగిన లక్ష్మణస్వామిని ఒకసారి రక్షించారు. ఇలా ఎక్కడెక్కడ ప్రాణభయం ఉంటుందో అక్కడక్కడ ఆంజనేయ స్వామిని స్మరిస్తే చాలు, ఆంజనేయ స్వామి వారి దర్శనం కలిగితే చాలు, అక్కడక్కడ చనిపోతున్న వారు కూడా రక్షింపబడుతారు. ఆఖరకు యుద్ధమంతా అయిన తర్వాత సీతాసహితుడుగా రామచంద్రమూర్తి అయోధ్య నగరానికి తిరుగు ప్రయాణం అవుతుండగా భరద్వాజముని యొక్క ఆతిథ్యం స్వీకరించాలి అని చెప్పిన వెంటనే రామచంద్రమూర్తి పెద్దల మాటలను శిరసావహించి భరద్వాజముని యొక్క ఆశ్రమంలో ఆతిథ్యాన్ని స్వీకరిస్తారు. అదే సమయంలో అయోధ్యలో భరతుడు ఎదురు చూస్తూ ఉన్నాడు రాముడి కోసం. 14 సంవత్సరాలు పూర్తి అవగానే తిరిగి రాజ్యానికి రావాలని. ఒక్క క్షణం ఆలస్యమైన నేను శత్రుఘ్నుడు ఇద్దరూ కూడా అగ్నిలో ప్రవేశిస్తాం అని భరతుడు ముందుగానే మాటిచ్చి ఉన్నాడు. ఇక్కడ ఆలస్యమైపోతూ ఉంది. వెంటనే ఆంజనేయ స్వామి అందరికంటే ముందుగా అయోధ్యకి చేరుకొని రామచంద్రమూర్తి వస్తూనే ఉన్నారు. భరద్వాజముని యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి వెంటనే వస్తారు, మీరు ఆగండి అని భరతుడి యొక్క ప్రాణాలని, శత్రుఘ్నుడి యొక్క ప్రాణాలను కూడా రక్షించారు. అలాంటి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం అందరికీ కలగాలి అంటే రామాయణంలో సుందరకాండలో అతి శక్తివంతమైన శ్లోకం ఒకటి ఉంది. ఆ శ్లోకాన్ని ఎవరైనా జపిస్తే చాలు, ఆ శ్లోకాన్ని ఎవరైనా చదివితే చాలు, వారికి అపారమైన శక్తి, విజయము కలుగుతుంది. హనుమ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. సీతమ్మ తల్లి దర్శనం అవ్వగానే సీతమ్మ తల్లి తన యొక్క చూడామణిని ఆంజనేయ స్వామి వారి చేతిలో పెట్టగానే ఆంజనేయ స్వామి వారి బల పరాక్రమం, శక్తి అపారంగా పెరుగుతుంది. తల్లిని కష్టపెట్టిన వాడిని ఊరికే వదలకూడదు అని ఈ రాక్షసులకు బుద్ధి చెప్పాలి అని ఒక పెద్ద తోరణంపై నిలబడి ఒక పెద్ద శబ్దం చేస్తారు. ఆ శబ్దానికి కొన్ని కోట్ల మంది రాక్షసులు గుండె పగిలి చనిపోతారు. ఆ తోరణంపై నిలబడి ఆంజనేయ స్వామి పెద్దగా ఇలా అరుస్తారు, రామ లక్ష్మణులు అపారమైన బలపరాక్రమం కలిగిన వారు. అలాంటి బలపరాక్రమం కలిగిన రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వారి ఛత్రఛాయలలో వానరరాజు అయిన సుగ్రీవుడు విరాజిల్లుతున్నాడు. అలాంటి వానరరాజు అయిన సుగ్రీవుడు, కోట్ల మంది వానర సైన్యం రామచంద్రమూర్తికి దాసాన దాసులం. శత్రువులను చీల్చి చెండాడే మహాబలవంతుణ్ణి, వాయుకుమారుణ్ణి, శ్రీరామచంద్రమూర్తి యొక్క దాసాన దాసుణ్ణి, నా పేరు హనుమ. ఎవరురా సీతమ్మను అపహరించింది? నాకు రావణాసురుడు ఒక చిన్న పురుగుతో సమానం. ఇలాంటి రావణాసురుడు కోట్ల మంది వచ్చినా ఒక చిన్న పురుగును నలిపి చంపినట్లు చంపేస్తాను. నేను యుద్ధంలో ఏ ఆయుధాన్ని ఉపయోగించను. పెద్ద పెద్ద చెట్లుతో కొట్టి చంపేస్తాను, పెద్ద పెద్ద రాళ్లతో కొట్టి చంపేస్తాను, గోళ్లతో గిల్లి చంపేస్తాను, కాళ్లతో తొక్కి చంపేస్తాను, నా తొడల మధ్య పెట్టి నలిపి చంపేస్తాను. ఈ లంకా నగరాన్ని సముద్రంలో తిరగదోసేస్తాను. ఏమనుకుంటున్నారా, నాకు వేరే ఆయుధం అవసరం లేదు అని పెద్దగా జయత్యతి బలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య అతిక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంత మారుతాత్మజః నా రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వాం పూరీం లంకాం అభివాచిత మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వలాక్షసాంతకాం. అలా జయమంత్రాన్ని చెప్పి స్వామివారు కొన్ని కోట్ల మంది రాక్షసులను కుంకుడుకాయను గూటం పెట్టి కొట్టి పచ్చడి చేసినట్లు కొట్టి చంపేస్తారు. అలా కొట్టి చంపి లంకను దహించి రామచంద్రమూర్తి దగ్గరకు చేరుకొని సీతమ్మ తల్లి యొక్క క్షేమాన్ని తెలియజేస్తారు. అంతటి శక్తివంతమైన ఈ జయమంత్రాన్ని అందరూ కూడా ఉపాసించి స్వామి హనుమ యొక్క అనుగ్రహం అందరూ పొందాలని కోరుకుంటూ సీతా సహిత రామచంద్ర లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.